నలభై అడుగుల లోతైన సొరంగాలు, ముప్పై నాలుగు గుహలయాల మధ్యలో కొలువైన ఆలయం. ఔరంగజేబు వేల సైన్యాన్ని పెట్టి మూడేళ్లు కష్టపడినా ధ్వంసం కాని ఆలయ నిర్మాణం. ఎన్నో మిస్టరీస్కు నెలవైన ఆ ఆలయమే ఎల్లోరా గుహల్లో దాగి ఉన్న అత్యంత పురాతనమైన కైలాస దేవాలయం. ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగా మారిన ఆ ఆలయం విశిష్టతలు, ప్రత్యేకతలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలోని ఎల్లోరా గుహల్లో కైలాస దేవాలయం కొలువైంది. కైలాస ఆలయ రహస్యాలు నేటికి శాస్త్రవేత్తలకు సవాలు విసురుతూనే ఉన్నాయి. కైలాస దేవాలయం అద్భుతమైన నిర్మాణ శైలితో రూపుదిద్దుకుంది. ఈ ఆలయాన్ని నిర్మించిన కళ ఏంటి అనేది ఇప్పటికీ రహస్యమే. KailasaTemple నేటి తరహాలో ఇటుకలతో, పాత విధానంలో రాళ్లతో కట్టిన కట్టడం కాదు. ఒక కొండను తొలిచి ఆలయంగా నిర్మించిన అరుదైన ఆలయం. ఈ ఆలయం నిర్మించడానికి ఏకంగా నాలుగు లక్షల టన్నుల రాతిని తొలిచారు. అంత పెద్ద రాయిని చెక్కి ఆనాటి పరిస్థితిలో ఆలయ రూపం తీసుకుని రావడం నిజంగా అద్భుతమే. కేవలం పద్దెనిమిది ఏళ్లలోనే గుహను గుడిగా మలచిన తీరు నేటి ఇంజనీర్లకు సైతం అంతు చిక్కదు. ఇలాంటి గొప్ప ఆలయాన్ని అప్పట్లో ఎలా నిర్మించారో, ఎటువంటి పరికరాలను వాడారో ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీనే. ఈ ఆలయం క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో పూర్తి చేసినట్లు ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ ఆలయ ప్రాంగణంలో ఐదు వేరువేరు దేవాలయాలు ఉన్నాయి. గణేశుడు, రుద్రుడు, గంగా, యమునా, సరస్వతులకి ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయం నిర్మాణం గురించి ఇతిహాసాల్లోనూ ఉంది. అక్కడి రాజు తీవ్ర అనారోగ్యానికి గురవగా అతని భార్య శివుడిని ప్రార్థిస్తూ తన భర్త కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని చెప్పింది. ఆలయ గోపురం చూసే వరకు తాను ఉపవాస దీక్షను చేపడతానని కూడా మొక్కుకుంది. దీంతో ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు కొండని తొలిచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు శిల్పులు ప్రయత్నించారు. అయితే ఆ శిల్పులు చెక్కినట్లు చెక్కితే ఆమె గోపురాన్ని చూసేందుకు వందల ఏళ్లు పడుతుందని ఆలయ నిర్మాణాన్ని కింద నుంచి కాకుండా పైనుంచి చెక్కుకుంటూ రమ్మనమని సూచించాడు. అలా ఆలయ గోపురం ముందుగా చెక్కి రాణి ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. అందుకే ఈ ఆలయానికి ప్రత్యేకత వచ్చిందని ఓ కథనం ప్రచారంలో ఉంది. ఇక ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో కూడా ఎవరికీ తెలియదు. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు ఎందుకు అనేది మిస్టరీనే. గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని అంటారు. అయితే ఆ రంధ్రాల్లో పిల్లలు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో వాటిని మూసివేశారు. గత నలభై ఏళ్లకు పైగా ఆ సొరంగాలు మూసే ఉన్నాయి. దీంతో అక్కడ నిధులు ఉండవచ్చు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కైలాస ఆలయం ఆకాశం నుంచి చూస్తే ఎక్స్ ఆకారంలో ఉంటుంది. భూమి మీద నుంచి చూస్తే నాలుగు సింహాలు ఎక్స్ ఆకారంలో నిలుచున్నట్లు కనిపిస్తుంది. ఈ ఆలయంలో అత్యాధునిక సౌకర్యాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణంలోనే వాటర్ హార్వెస్టింగ్ సౌకర్యం, డ్రైనేజ్ వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, ఆఫ్ స్ట్రెచ్ వంటి ఎన్నో అద్భుతాలను చెక్కారు. ఆ రోజుల్లో ఇంతటి అద్భుతంగా ఒక రాయిని ఎలా చెక్కారో అన్నది నాటి నిపుణుల నైపుణ్యాన్ని స్పష్టం చేస్తుంది. పదహారు వందల ఎనభైలో ఈ కైలాస ఆలయాన్ని ధ్వంసం చేయాలని ఔరంగజేబు ప్లాన్ చేసి వెయ్యి మంది కూలీలను పెట్టాడు. వీరంతా మూడేళ్లు ఆలయం కూల్చడానికి కష్టపడ్డారు. కానీ గర్భగుడిలో కూడా అడుగు పెట్టలేకపోయారు. మూడేళ్లు పడగొట్టాలని చూసినా కేవలం ఐదు శాతం మాత్రమే నాశనం చేయగలిగారు. మరాఠా ఇతిహాసాల్లోని కథని మినహాయిస్తే ఈ ఆలయాన్ని ఎప్పుడు, ఎవరు, ఎలా నిర్మించారనే దాని పట్ల ఇప్పటికీ స్పష్టత లేదు. వందల సంవత్సరాల నాటిదని కొందరంటే, వేల సంవత్సరాల నాటిదని మరికొందరంటారు. ఎనిమిదో శతాబ్దంలో కృష్ణ వన్ అనే రాష్ట్రకూట చక్రవర్తి ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తుంది. కృష్ణ యాజ్ఞవల్క్య రచించిన కథా కల్పతరు గ్రంథం ప్రకారం మనం ముందే చెప్పిన రాణి నిర్మాణం చేపట్టింది. ఈ దేవాలయం కైలాస పర్వతాన్ని తలపించేలా ఉంటుందని, అందుకే శైవ భక్తులు ఆ ప్రదేశాన్ని శివుడి నివాస స్థలంగా భావించి అక్కడ ధ్యానం చేసుకుంటారు. వైదిక సాంప్రదాయాన్ని అనుసరించే ఇక్కడ మహాయజ్ఞాన్ని నిర్వహించి రాతిని తొలిచారని, అందుకే వేద మంత్రాలను వల్లిస్తుంటే అవి అక్కడ ప్రతిధ్వనించే తీరు మరెక్కడా కనిపించదు, వినిపించదు అంటారు. ముప్పై నాలుగు గుహలయాల్లో దాదాపుగా మధ్యలో ఉంటుంది ఈ ఆలయం. అక్కడ ఉన్న గుహలన్నీ తొలిచినవే, కానీ ఎప్పుడనేది ఖచ్చితంగా తెలియదు. కైలాస ఆలయానికి చుట్టూ ఉండే గోడ రెండు వందల డెబ్బై ఆరు అడుగుల పొడవు, నూట యాభై నాలుగు అడుగుల వెడల్పు, వంద అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయం మధ్యలోని గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. మిగిలిన గోడలకు భిన్నంగా ఈ ఆలయ శిఖరం చిన్నదిగా ఉంటుంది. మధ్యలో ఉన్న మండపం నుంచి నంది వాహనం వరకు వంతెన లాంటి నిర్మాణం ఉంటుంది. నందికి రెండు వైపులా ధ్వజస్తంభాలు నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉంటాయి. గోడల మీద రామాయణ మహాభారత గాథలు, శివ పార్వతులు, వరాహమూర్తి, మహిషాసురవధ ఇలా అన్నింటినీ చెక్కిన వైన్యం ఆశ్చర్యపరుస్తుంది. రావణాసురుడు కైలాస పర్వతాన్ని పెకిలిస్తున్నట్లుగా చెక్కిన శిల్పం భారతీయ శిల్పకళలోనే అద్భుతమని అంటారు. ఈ శిల్పం కారణంగానే ఇది కైలాస దేవాలయంగా పేరుంది ఉండొచ్చు అని అంటారు. ఏ ఆలయాన్ని అయినా నేల మీద నుంచే కడతారు, కానీ కొండపై నుంచి కిందకి తొలుస్తూ కట్టిన ఆలయం ప్రపంచంలో ఇది ఒక్కటే. అసలు ఈ ఆలయాన్ని ఎటు నుంచి చెక్కుకొచ్చారనేది నేటికీ తేలలేదు. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న విఘ్నేశ్వర శిల్పాన్ని బట్టి అక్కడి నుంచే ప్రారంభించారని భావిస్తున్నారు. అంతేకాదు, వేదాల్లో పేర్కొన్న భౌమాస్త్రం అనే ఓ శక్తివంతమైన పరికరాన్ని ప్రయోగించి దీనిని నిర్మించి ఉంటారని, అది రాతిని తొలిచేటప్పుడు వచ్చిన ధూళిని గాలిలో కలిపేస్తుంటుందని ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. మొత్తంగా ఇవన్నీ ఊహలే తప్ప ఎవరికీ దీని నిర్మాణ రహస్యం అంతుబట్టడం లేదు.
చక్రవర్తులే కట్టించి ఉంటే ఆ ఆనవాళ్లు కనిపించేవి, కానీ అవేమీ దొరకలేదు. అందుకే ఆ సర్వేశ్వరుడే ఇలా తనకో ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడని విశ్వసించే వాళ్ళు ఉన్నారు. ఆలయంలో కొన్ని చోట్ల మనిషి దూరలేని సందులు ఉన్నాయి. ఇవి చూస్తే లిల్లీపుట్స్ లాంటి సూక్ష్మ మనుషులు దీనికి సాయం చేసి ఉండవచ్చని కొందరు అంటారు. అయితే వాటికి ఆధారాలు లేవు. ఇక రాత్రి తొలిచే సమయంలో వెలుతురు కోసం అద్దాల మీద పడిన సూర్యకాంతి ప్రతిబింబించేలా అద్దాలను అమర్చి ఉండవచ్చు అనేది ఒక వాదన. కానీ ఆలయం లోపలి భాగాల్లో ఎన్ని అద్దాలను అమర్చినా సూర్యకాంతి పడే అవకాశం మాత్రం లేదు. మహామునులు జ్ఞాన నేత్రంతో చూసి చెబుతుంటే చీకటిలోనే శిల్పులు చెక్కి ఉండవచ్చు అనేవాళ్లు ఉన్నారు. ఈ ఆలయ రూపశిల్పికి వేద విజ్ఞానం, వాస్తు నిర్మాణంలో అద్భుతమైన ప్రతిభాభావాలు, వేల మంది శిల్పులతో పని చేయించగల గొప్ప నేర్పరితనం ఉండి ఉంటుందనే వాదనలు ఉన్నాయి. నలభై అడుగుల లోతు వరకు ఉండే సొరంగాలు మరో విశిష్టత. ఏది ఏమైనా ఎన్నో అంతుబట్టని రహస్యాలకు నిలయమైన ఎల్లోరాలోని కైలాస దేవాలయం నిజంగా అద్భుతమే. ప్రపంచంలో అంతు చిక్కని రహస్యాల్లో కైలాస ఆలయం కూడా ఒకటి. ఇంతటి విశిష్ట ఆలయాన్ని తప్పక చూసి దాని మహిమాన్వితను కళ్ళు చూసి తెరవాల్సిందే.